Hey guys, welcome back to my channel. So మీ అందరికీ తెలుసు, రీసెంట్గా మా పాపకి అయితే I surgery అయిందని చెప్పేసి. సో I surgery అయితే నేను మొక్కుకున్నాను అనమాట, సూర్య భగవానుడికి నేను బంగారు కళ్ళు చేయిస్తాను అని చెప్పేసి, నాకున్న దాంట్లోనే నేను చేయిస్తానని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అట్లా నేను చేయించాను. అండ్ ఈరోజు వెళ్తున్నాం అనమాట అరసవెల్లి స్వామికి ఇవి ఇవ్వడానికి. అండ్ ఇచ్చే ముందు మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇట్లా ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీలో ఎంతమంది, మీరు కొంతమందికైనా ఒకవేళ చేయించుకోవాలనుకుంటే ఎంత అవుతుంది ఏంటి అన్నది ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి, అందుకు ఒక అర గ్రాములో చేయించుకున్నాను అనమాట, చేయించాను. నేను తీసుకున్నప్పుడు ఏంటంటే గోల్డ్ రేట్ వచ్చేసి ఒక గ్రాము 9,062 రూపాయలు ఉందన్నమాట. 9062 రూపీస్ ఉంది. బట్ ఇప్పుడు ఇంకా పెరిగే ఉంటుంది, నాకు తెలీదు. బట్ ఒక 2 వారాల క్రితం నేను ఇది చేయించడం జరిగిందనమాట. సో అప్పుడు 9062 ఉంది. సో నేనైతే ఒక హాఫ్ గ్రామ్లో చేయించాను అనమాట. సో 0.5 ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో అర గ్రామ్ అనమాట. సో అర గ్రామ్లోని మంచిగా ఒక రెండు కళ్ళు అయితే చేయించడం జరిగింది. సో ఎంత కాస్ట్ పడిందో కూడా నేను చెప్తాను లాస్ట్లోని. సో ఇప్పుడైతే మనం కళ్ళు చూసేద్దాము. ఎప్పుడు చాలామంది ఏంటంటే వెండి కళ్ళు లేదు అనుకుంటే ఆ స్వామి గుడి దగ్గరే చాలా షాపులు ఉంటాయి కదా, అక్కడ కళ్ళు అట్లా కొనేసి హుండీలో వేసేస్తూ ఉంటారు. సో అట్లా కాకుండా ఇట్లా మంచిగా చేయించుకుంటే బాగుంటుంది. సో ఇవి నేను చేయించుకున్న బంగారు కళ్ళు అనమాట. మీకు క్లియర్గా కూడా చూపిస్తాను రెండు కళ్ళు. సో చాలా బాగా చేసి ఇచ్చారనమాట. మీకు జూమ్లో కూడా మీకు చూపిస్తాను క్లియర్గాను. ఎంత అర గ్రాములో అయినా కూడాను చాలా నీట్గా ఫినిషింగ్ అదంతా కూడాను చాలా బాగా చేసున్నారు. మీకు జూమ్ చేసి చూపిస్తాను, ఆగండి.
సో చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఆ ఫినిషింగ్ ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు. అసలు అర గ్రామ్ అంటే ఎవరు నమ్మరేమో. సో చాలామంది ఏంటంటే అక్కడ వెండివి కానీ లేదు అనుకుంటే అక్కడ షాపుల్లోని కొనేసి హుండీలో వేసేస్తూ ఉంటారు. నాకు అలా నచ్చదు. సరే అని చెప్పేసి ఆ స్వామి ఇచ్చిందే కదా, స్వామికి ఇస్తే తప్పేంటి అన్నట్టుగా నేనైతే ఇలా చేయించుకున్నాను. మీలో కూడా ఎవరైనా ఇలా చేయించుకోవాలి అని ఇవ్వాలి అని ఐడియా ఉంటే యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను, అంతే, ఇంకేం కాదు. సో ఇవైతే 1 గ్రామ్లో, అర గ్రామ్లో అయిపోయిందనమాట. ఇప్పుడు వేస్టేజ్ అవన్నీ ఎంత పడింది ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను.
సో బాగున్నాయా లేదా కళ్ళు అనేటివి అయితే చెప్పండి. సో ఇవైతే 0.5 అని చెప్పాను కదా. సో నెట్ వెయిట్ వచ్చేసి 0.4 పడింది. సో అర గ్రామ్ కాబట్టి 4,530 రూపాయలు. అండ్ మేకింగ్ ఛార్జెస్ వాటికి పాలిషింగ్ అవి చేశారంట. సో వీటికి పాలిషింగ్ అదంతాను. సో దానికి వచ్చేసి 270 రూపాయలు వేశారు. సో మొత్తం ఓవరాల్గా అయితే 5,000 వేసుకోండి, 200 తక్కువ 4,800 పడింది అనమాట రెండు కళ్ళు కూడాను. సో మంచిగా అనిపించింది నాకైతే. సో స్వామికి అయితే ఇవి ఇచ్చేస్తాను. సో మనం ఇంకోటి ఏంటంటే హుండీలో వేసే కన్నా కూడాను కొంచెం పళ్ళు ఇంకా అలానే పంచెలు కానీ ఇంటి పంతులకి పట్టుకొని అట్లా ఇస్తే ఏంటంటే స్వామి దగ్గర మనకి పెడతారనమాట.
అంటే.
ఎందుకంటే ఇవి వెండివి రాగివి కావు కాబట్టి, రేకులు లాంటివి కావు కాబట్టి, బంగారం కాబట్టి స్వామి దగ్గర మనకి పెడతారనమాట. మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఒకటి ఉంటుంది కదా దానికోసం. సో ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. సో ఎంత మంచిగా చెక్కారో కదా, చాలా బాగా చెక్కారు. సో ఇన్ కేస్ రాజాంలో ఉన్న అట్ సైడ్ ఉన్న వాళ్ళైతే కనుక మీరు ఈ సూర్య జ్యువెలర్స్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వాళ్ళైతే చక్కగా బాగా చేసి ఇచ్చారు. సో నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా అవసరమైతే కనుక మీరు కాల్ చేసి ఏమైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు అన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా హెల్ప్ అయితే కనుక హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి అయితే చేయడం జరిగింది. సో అదనమాట.